మాట్లాడమంటావా?
ఆగురే కొద్దిగా.
గ్రూపులలో
కట్టుగాల్వకు జిల్లాల తూములు నుంచే, ఈ కట్టుగాలువ నుంచే జిల్లాల చెర్లకు పోతాయి. మళ్ళా నక్కవాగు ప్రాజెక్టు కట్టక ముందు ఇదంతా వట్టిగానే ఉన్నది. ఈ నీళ్ళన్నీ నక్కవాగు ప్రాజెక్టులకి పోయినాయి. అందుకోసం ఏం చేసారు కదా అంటే, ఈ నాయకులు ఏ నాయకులు వచ్చారో ఏం కథనో కానీ జిల్లాలకు నీళ్లు పోవాలని ఈ తూమును మూసేసి మొత్తం సలాకతో బెడ్ పోసిర్రు. మాకు నక్కవాగు చెరువు నిండాలంటే దీనికి దీన్ని మొత్తం తీసేసి ఒక్క తూము గిట్ట పెట్టినట్టయితే అటు నీళ్ళు పోతాయి, ఇటు నీళ్ళు పోతాయి. ఇప్పుడు తంగెనపల్లి మండలానికి దండి కరువు ఉన్నది. ఈ తూము ఒక్కటి కంప్లీట్ చేసినట్టయితే నక్కవాగు చెరువు మొత్తం నిండుతుంది. ఆ తంగెనపల్లి దాకా కూడా నీటి సౌకర్యం కలుగుతుంది. దయచేసి అధికారులు కానీ, ఇరిగేషన్ డిపార్ట్మెంట్ కానీ, ఏ నాయకులైనా దీన్ని తీసేసి దీన్ని ఒక తూము పెట్టించి నక్కవాగు ప్రాజెక్టు నింపినట్లయితే ఎటువంటి కరువు ఉండదు. అన్నిటికీ పంటలకు కానీ, నీటి తాగునీరు కానీ అన్నిటికీ సౌకర్యం ఉంటుంది. దయచేసి నాయకులంతా ఈ మాటని గమనించి దీన్ని తూంబెట్టి తంగెనపల్లి మండలాన్ని ఆదుకోవాలని దేశాయిపల్లి తరపున గట్టురాజిరెడ్డి మాట్లాడుతున్నారు.